రాష్ట్రంలో EWS రిజర్వేషన్ల అమలు వల్ల బీసీలకు అన్యాయం జరుగుతోందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఫిర్యాదు చేశారు. EWS కోటా ఖరారు చేయకుండా 19% రిజర్వేషన్లు అమలు చేసేలా కేసీఆర్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని సీఎంకు వివరించారు. EWS రిజర్వేషన్ల వల్ల ఇటీవల DSCలో బీసీలు తీవ్రంగా నష్టపోయి EWS అభ్యర్థులు భారీగా లబ్ధి పొందారని ఎమ్మెల్సీ పేర్కొన్నారు. రాష్ట్రంలో 5% లేని EWS 10% ఎలా అమలు చేస్తారని తీన్మార్ మల్లన్న ప్రశ్నించారు. మోదీ సర్కారు నిర్ణయాన్ని తమిళనాడు ప్రభుత్వం అమలు చేయడం లేదని, తెలంగాణకు అలాంటి నిర్ణయం తీసుకోవాలని సీఎంను కోరారు.
EWS కోటాను మొత్తం ఉన్నటువంటి ఉద్యోగాలు 100 అయితే అందులో 50% ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ పోగా మిగిలిన 50లో అప్ టు 10% అన్నది. కానీ కేసీఆర్ దుర్మార్గంగా ఈ 100 లోంచి 10% తీయడం వల్ల ఇలా వేలాది ఉద్యోగాలు పొందడంలో బీసీలు నష్టపోతా ఉన్నారు. కాబట్టి దీన్ని సవరించాల్సిందే. EWS quota fix చేయకపోతే బీసీలు అత్యధికంగా నష్టపోతారు. కాబట్టి అక్కడ ఓపెన్ లో వాళ్ళకు ఛాన్సు, ఇక్కడ వీళ్ళకి ఛాన్సు. మళ్ళా ఫైనల్ ఏమైందంటే బీసీ కోట 27% నిండిందా, బీసీ కోట నిండింది కానీ ఓసీ ఎటుపోతా ఉంది. ఇప్పుడు అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి నాయకులే దీన్ని ఒప్పుకొని ఇది అన్యాయం అని చెప్తున్న తర్వాత బీసీలకు న్యాయం జరగకపోతే రాహుల్ గాంధీ గారి ఆశయాలు దెబ్బతింటాయి, ఆయన ఆలోచనలకు వ్యతిరేకంగా జరిగే ప్రమాదం ఉంటది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని సరి చేసుకోమని చెప్పడం జరిగింది. చాలా మంది మాట్లాడుతున్నారు బీసీ కులగణన, బీసీ కులగణన కాదు, అన్ని కులాలను లెక్క పెడితేనే లెక్క దొరుకుతుంది. EWS కోటా ఫిక్స్ చేయాలంటే ఫస్ట్ ఓసీల జనాభా ఎంత, అందులో నిరుపేదలు ఎంత అనేది తీయాలి, తీస్తేనే ఈ లెక్క తేలుతుంది.